నమస్తే, నేను మీ సతీష్. simhachalam అప్పన్న చందనోత్సవ కార్యక్రమంలో మరి గోడ కూలిన ఘటన, దాదాపు ఎనిమిది మంది మృతి చెందటం, పలువురు గాయాల పాలవటం, మరి ఏదైతే కనుక మృతి చెందిన కుటుంబాలకి పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించింది. ఇక క్షతగాత్రులకు కూడా మెరుగైన వైద్యం అందించడంతో పాటు వాళ్ళకి మూడు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రభుత్వ వైఫల్యం అంటూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు. అదే సమయంలో ఈ రోజున మృతుల కుటుంబాలని పరామర్శ పేరుతో జగన్మోహన్ రెడ్డి విశాఖకు వెళ్తున్నటువంటి ఈ పర్యటన పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. మరి దాదాపు చాలా కాలం తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మృతుల కుటుంబాలని పరామర్శించడానికి వెళ్ళడం అంటే ఇదొక శవరాజకీయం అనే దిశగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. అసలు ఈ జరిగినటువంటి ఘటన కావచ్చు, ప్రభుత్వం స్పందించినటువంటి తీరు, దీనిపైన వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, ఏంటి అంటే simhachalam అప్పన్న ఆలయంలో మరి ఆ చందనోత్సవం కార్యక్రమంలో నిజంగా విషాద ఘటన, దాదాపు ఎనిమిది మంది చనిపోయారు, చాలామంది గాయాలైనాయి. ఆ గోడ కూలిన ఘటన పైన ప్రభుత్వం కూడా విచారణకి ఆదేశించింది, నష్టపరిహారం ప్రకటించింది. అయితే ప్రభుత్వం వైఫల్యం వల్లే ఇది జరిగింది అంటే ప్రభుత్వము ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే ఏదో గోడ కూల్చారు అనే విధంగా వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు. హోంమంత్రి అనిత గారు ఆవిడ ఏదో విచారణకు ఆదేశించాము, ఎవరు కాంట్రాక్టర్ ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళకి శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్తే హోంమంత్రి ఇదేనా చేయాల్సిన ప్రకటన అంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం ఇవాళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్తున్నారట, పరామర్శించడం మంచిదే కాదనరు. కాకపోతే ఇదే క్రమంలో మరి ఆయన మొన్న పహల్గాం ఏదైతే కనుక ఉగ్రవాదుల దాడిలో మృతులు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు, కేవలం రాజకీయ లబ్ధి కోసమే శవరాజకీయం చేయడానికే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అనేటువంటి ఈ విమర్శలు ఎలా చూడాలి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన సతీష్ గారు, simhachalam అప్పన్న దేవాలయం కొన్ని వందల ఏళ్ల చరిత్ర గల దేవాలయం. ఇప్పటి వరకు ఇటువంటి దుర్ఘటన అనేది జరగలేదు. ఫస్ట్ ఈ దుర్ఘటనలో చనిపోయిన వాళ్ళకి మన తరపున కూడా సంతాపం తెలియజేస్తున్నాం. గాయపడిన వాళ్ళకి కూడా త్వరగా కోలుకోవాలని అయితే కోరుకుందాం. అయితే ఈ సంఘటనని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాత్రి రెండున్నర మూడు మధ్యలో జరిగినప్పటికీ కూడా నేషనల్ డిజాస్టర్ స్కీమ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా రెస్క్యూ టీమ్స్, ఫైరు అందరూ దిగారు, ఎన్డీఆర్ఎఫ్ అందరూ దిగారు.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్
దా అది అభినందించదగ్గ విషయం. తర్వాత ఇప్పుడు ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అంటారు ఇలాంటి దుర్ఘటనల్ని. ఎలా అంటే ఆ గోడ మీదకి వచ్చి కొండ చర్యలు విరిగి పడతాయని ఎవరు ఊహించరు. అది ఒక్క అరగంటలోనే జరిగిన వర్షం, భారీ వర్షం. నాకు మీకు కూడా వైజాగ్ వాతావరణం మీద కొంత అవగాహన ఉంది, నాకు తెలుసు ఆ విషయం. మీరు వైజాగ్ ఏరియాలో ఉన్నారు, నేను కూడా ఉన్నా. ఆ వైజాగ్లో వచ్చే వాతావరణ మార్పులు సడన్గా వస్తాయండి. మరి ఆ సముద్ర తీరం మూలన ఇందువల్ల అసలు ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు ఎంత భయంకరమైన పిడుగులు పడతాయంటే అట్లా ఉంటుంది. అలాంటి వర్షమే రాత్రి కూడా వచ్చింది. సందనోత్సవం కూడా మూలాన రాత్రి ఆ టైంలో కూడా భక్తులు నిలబడి ఉన్నారు.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే it is an act of God. అయితే ఇంకొక చిన్న విషయం కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇది ఒక వన్ ఇయర్ క్రితం గోడ కట్టారంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్లాన్ చేసి డిజైన్ చేసి కట్టినా, లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిజైన్ చేసి కట్టినా, అది నేను నాకు అర్థమైనంతలో, నేను కూడా విలేజ్లో పుట్టి పెరిగా కాబట్టి నాకు కొంత అవగాహన ఉంది. అది గ్రనైట్తో కట్టారని అనిపిస్తుంది అక్కడ పరిస్థితి చూస్తే. కానీ పక్కన ఎప్పుడైతే కొండ చర్యలు ఉన్నాయో అలాంటి సాట కింద నుంచి కాంక్రీట్ వాల్ కట్టాలండి. ఇప్పుడు మన ఈ మధ్య విజయసాయి రెడ్డి గారు అమ్మాయి నేహారెడ్డి ఆ భీమిలి బీచ్లో కట్టించి చూసారా, కింద నుంచి రిటైనింగ్ వాళ్ళు కాంక్రీట్ ఐరన్ బార్స్ వేసి అలా కట్టాలి. అప్పుడు ఏమవుద్దంటే ఒకవేళ ఆ కొండ చర్యలో మట్టి విరుచుకుపడ్డ రాళ్ళు కానీ బండరాళ్ళు, ఈ కాంక్రీట్ వాల్ కూడా బాగా మందం కట్టాలండి. ఒక బ్యారేజెస్ కట్టినంత అంత కాకపోయినా కనీసం one and half metre two metres విడుతులో కట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది మరి ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దేవాదాయ శాఖకు సంబంధించిన వాళ్ళే డిజైన్ చేస్తారు. ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కనుక సీనియర్ అయ్యి ఉండి సూపరింటెండింగ్ ఇంజనీర్ కానీ లేదా చీఫ్ ఇంజనీర్ కానీ వాళ్ళు అది గమనించి ఉండాల్సింది. అది వాళ్ళు ఊహించలే ఇలాంటి వాతావరణం వస్తుందని కానీ అది ఇరగదీసుకు దీని మీద పడుతుందని. భక్తులు కూడా సహజంగా గోడ ఉంది కాబట్టి ఒక ప్రొటెక్షన్ ఉందన్న ధైర్యంతో వాళ్ళు ఆ గోడ పక్కనే క్యూ లైన్లో నిలబడి ఉన్నారు, వాళ్ళ తప్పు ఏం లేదు. తర్వాత గోడ కట్టిన వాళ్ళు కూడా గ్రనైట్తోనే మందంగానే కట్టారు కానీ కానీ గ్రనైట్ లాగల. ఇది కొంతవరకు దైవికంగా జరిగిందే అనుకోవాలి తప్ప మానవ తప్పిదం కూడా పెద్దగా లేదు. కాకపోతే కనుక అనుభవం గల సీనియర్ ఇంజనీర్లు అయ్యి ఉండే కనుక ఎప్పటికైనా కూడా భవిష్యత్తులో ఇంకొక యాభై ఏళ్ళకు అరవై ఏళ్ళకి ఎప్పుడైనా ఆ కొండ బండరాళ్ళు కనుక పడతాయేమో, లేదు కొండ విరిగి పడవచ్చు అనేది ఉంటే కనుక ద ముందు చూపు పో బాగుండేది. సరే, హోమ్ మినిస్టర్ గారు వెంటనే అక్కడే ఉండటం వలన వెంటనే ఆమె వెళ్ళగలిగారు. స్పాట్లో రిలీఫ్ ఆపరేషన్స్, రెస్క్యూ ఆపరేషన్స్ చేశారు. వెంటనే ఒక హోమ్ మినిస్టర్గా అదొక క్రైమ్గా కూడా చూడాలి. అది విచారణకైతే పోలీసులు ఆదేశించాలి.
అవును,
అసలు ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు, లోప నిర్మాణ లోపం ఏమైనా ఉందా, డిజైన్ లోపం ఉందా, లేకపోతే యాక్ట్ ఆఫ్ గాడ్డా, అంటే దైవికంగా జరిగిన ఒక చర్య, కొండ చర్యలు విరిగిపట్టడం అనేది. అలాంటప్పుడు ఎవరు ఏం చేయలేము. ఇలాంటివన్నీ విచారించడానికి ఆమె ఆదేశించింది. దేవాదాయ శాఖ మంత్రిగా రామనారాయణ రెడ్డి గారు కూడా డిపార్ట్మెంటల్ పరంగా కూడా దాని మీద దర్యాప్తుకు ఆదేశించారు. ఎందుకంటే ఇది దేవాదాయ శాఖ నిధులతో కట్టినయే కాబట్టి. తర్వాత వాళ్ళ ఇంజనీర్లు కట్టారు. రెండోది, చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు సంతాపం ప్రకటించింది ప్రభుత్వం. తర్వాత ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం దేవాదాయ శాఖలో, అలాగే గాయపడిన వాళ్ళకి మెరుగైన వైద్యంతో పాటు ఒక మూడు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఒక రిలీఫ్ ఆపరేషన్స్. తర్వాత ఇప్పుడు ఈయన బయలుదేరి వెళ్ళాడు. మొన్న మీరు కాశ్మీర్ది ఏంటంటే అది ఆ ప్లేస్ పేరు పహల్గామ్ మృతులు కూడా మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఉన్నారు.
పహల్గం.
కావల్లో ఉంటే కూడా మన మంత్రులు వెళ్ళారు, హోంమంత్రి కూడా వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు, పలకరించారు.
ఉప ముఖ్యమంత్రి.
ఇప్పుడు అది పహల్గామ్లో చనిపోయారు కాబట్టి మనకు సానుభూతి రాదు అని వెళ్ళకపోవటం అనేది తప్పు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తిగా ఈ రాష్ట్రంలో ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన అక్కడికి కూడా వెళ్ళాలి. అంతేగాని రాజకీయంగా లబ్ధి ఎక్కడ వస్తుందో నేను అక్కడికి వెళ్తాను, పహల్గామ్ వాళ్ళు తీవ్రవాదులు కాల్చేశారు కాబట్టి రాజకీయంగా ఇంకో పార్టీ మీద నింద వేయలేడు కదా. ఇప్పుడు ఇక్కడంటే ప్రభుత్వం వైఫల్యం అని చెప్పి సానుభూతి పొందొచ్చు. ఇప్పుడు పహల్గామ్ వాళ్ళది కూటమి ప్రభుత్వం చంపించిందంటే ప్రజలు నమ్మరు కదా. తీవ్రవాదులు కాల్చారని తెలుసు. తీవ్రవాదులకి ప్రభుత్వాలతో పార్టీలతో సంబంధం లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ ఉన్నా, ఏ ప్రధాని ఉన్నా వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తారు. సరే, తర్వాత ఇప్పుడు దాని మీద ఈ ప్రభుత్వం కూడా బాగా స్పందించింది. ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పుడు పాకిస్తాన్ కూడా షివరింగ్ పరిస్థితికి వచ్చేసింది. తర్వాత ప్రపంచ దేశాలన్నీ భారతదేశం పట్ల సానుభూతిగా ఉన్నాయి. అయితే అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఈయన అక్కడికి పహల్గామ్ బా కాల్పుల బాధితుల దగ్గరికి వెళ్లకుండా ఇక్కడికి వెళ్తున్నాడు అంటే నే మేము రాత్రే అనుకున్నా చూడగానే ఇవాళ పొద్దున వార్తల్లో జగన్మోహన్ రెడ్డి గారు బహుశా స్పెషల్ ఫ్లైట్ అన్న వేసుకెళ్తాడు, లేకపోతే హెలికాప్టర్ అయినా వేసుకెళ్తాడు, తప్పలేదు. ప్రతిపక్ష నాయకుడు అన్నప్పుడు ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు వెళ్ళి సరే ప్రభుత్వం తరపున ఏమైనా వైఫల్యాలు ఉంటే కూడా విమర్శించవచ్చు, తప్పు. కానీ ఇలాంటి ఒక ఫలానా ప్రభుత్వం కావాలని ఎవరు కూడా చేయలేరు, ఎవరు చేయరు. గోడ కట్టారు, నిజంగానే డిజైన్ లోపం ఏమన్నా ఉందా అనేది విచారించాల్సిన అవసరం అయితే ఉంది, దాంట్లో తప్పేం లేదు. అది ఒకవేళ ఆల్ టైంలోనే ఈ టైంలోనే ఎస్టిమేషన్ వేసి ఉండొచ్చు, టెండర్లు పిలిచి ఉండొచ్చు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నిందించాల్సిన అవసరం లేదు అక్కడ. ఎందుకంటే ఆ వ్యక్తులు చేశారు కానీ ప్రభుత్వం ప్రతి గోడ మందం ఎంత పెట్టారు, కాంక్రీటా గ్రనైటా అని ఏ చీఫ్ మినిస్టర్ కూడా చూడలేడు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే అది అయింది అనుకున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ బాధ్యత అంటానికి కూడా వీల్లేదు. ఎవరైతే ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ డిజైన్ చేశారో వాళ్ళది తప్పు పట్టొచ్చు, వాళ్ళ మీద అవసరమైతే పోలీసులు నిర్లక్ష్యంగా కట్టారనేది చేయొచ్చు. అలాగే ప్రపోర్షన్ సిమెంట్ సరైన పాళ్ళల్లో కలపలేదంటే కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవచ్చు. అక్కడ ఉండే ఇంజనీర్, సైట్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా సరైన శ్రద్ధ పట్టలేదని అనొచ్చు. అంతే తప్ప ప్రతిదీ ఏ ప్రమాదం జరిగినా, ఏ కారు రోడ్డు యాక్సిడెంట్లు జరిగినా ప్రభుత్వాలు తప్పు అంటే ప్రభుత్వాలు రోడ్లు వేయగలుగుతాయి కానీ దాటి మీద వెళ్ళే కార్లు బస్సులు స్పీడ్ నియంత్రించలేవు కదా. నియంత్రించడానికి కూడా one twenty kilometres hundred kilometres హైవేలను బట్టి ఒక లిమిట్ పెడతారు.
అవును,
కానీ కొంతమంది అతిక్రమించినప్పుడు పెనాల్టీలు కడుతున్నారు, ఒక్కోసారి ప్రమాదాలకు గురవుతున్నారు. అలాంటప్పుడు ప్రభుత్వాల్ని మనం నిందించడం ఏ ప్రభుత్వమైనా కావచ్చు. అది ఇప్పుడు దుర్ఘటనలు అనేవి అన్ని ప్రభుత్వాల టైంలో జరుగుతున్నాయి, అన్ని స్టేట్లలో జరుగుతున్నాయి.
సర్వకాలీనంగా జరిగే ప్రమాదాలు అయ్యి యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి టైం టు టైం. దాన్ని ఎవరు మనం భూకంపాలు మొన్న వరుస భూకంపాలు వచ్చినాయి చాలా దేశాల్లో, దాన్ని ఎవరిని నిందిస్తాం మనం? ప్రకృతి ప్ర ప్రకోపించింది. అట్లాగే నిన్న వాతావరణం కూడా అక్కడ ప్రకృతి ప్రకోపించడం వలన ఆ గోడ కూలిపోవటం కానీ వాళ్ళు ఎవరు కూడా ఊహించరు కూడా నిజానికి గోడ కూలుతుందని. కాకపోతే ఏంటంటే నిన్న ఈ జరిగిన వెంటనే
దీన్ని కూడా అంటే దీనిపైన కూడా మీరు అన్నట్లుగా ప్రమాదవశాత్తు జరిగింది, కొండ చర్యలు విరిగిపడ్డము, ఆ గోడ కూలడము, మరి ఇలాంటిది దుర్ఘటన జరిగినప్పుడు ఓకే ప్రభుత్వం ఒకవైపున చర్యలు చేపడుతూ ఉంటే దీన్ని కూడా ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అక్కడికి అంటే ఖచ్చితంగా గత పర్యటనలో గత అనుభవాల దృష్ట్యా ఆయన మాట్లాడేదేంటో ఇప్పుడే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీన్ని కూడా రాజకీయం చేయడాన్ని మరి ఎలా చూడాలి?
అసలు ఆయన చేసేది అదే అండి. ఇప్పుడు నిజంగా పరిపక్వత గల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవాళ వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ఈ వ్యక్తి పార్టీని కొనసాగించలేడు, ఇతను కోటరీలో బందీగా ఉన్నాడు, ప్రజలతో సంబంధం లేదు, తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు, అవినీతికి పాల్పడ్డారు, తర్వాత మద్యం విధానంలో దోచుకు తిన్నారు, అందువల్లే మా ప్రభుత్వం పడిపోయింది అని పక్కన ఉన్న విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పాడు కదా, ఈయనకి అసలు పార్టీని నడపడం రాదు, పరిపాలన నడపడం రాదు, ప్రజాకర్షణ లేదు, ఇలాంటి వ్యక్తితో మన నేను ప్రయాణించలేకే నేను వెళ్ళిపోతున్నానని. నిన్న సమన్వయకర్తల సమావేశంలో కూడా వాళ్ళు అదే వ్యక్తమైంది కదా, అనవసరం ఈ ఈయన పనికిరాడు అని. కాకపోతే ఇలాంటి శవాలు దొరికినప్పుడు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఏ శవం దొరికినా సొంత బాబాయ్ శవం దగ్గర నుంచి మొదలుపెట్టాడు ఆయన ఈ శవ ప్రయోగం. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదన్నా ఒక బెనిఫిట్ అవుతుందా అనే ఒక ప్రయత్నం. ఇప్పుడు ఆయన టైంలో జరగలేదా ఇలాంటి కార్య పడవ ప్రమాదం? అప్పుడు ఆయన వెళ్ళాడు అసలు ఇక్కడ ఈస్ట్ ముచ్చులూరు దగ్గర ఎంతమంది చనిపోయారు, మరి ఎంత ఘోరమైన యాక్సిడెంట్ అది, తీయటానికి కూడా చాలా రోజులు పట్టింది కదా చెప్తున్నా.
కుచ్చులూరు.
దాన్ని మనం నిందించడానికి కూడా లేదు, ఎందుకంటే అంత డీప్ గోదావరిలో పడిపోయినప్పుడు వాటిని తీయటానికి ఓసారి వీలవుతుంది, వీలవుపోద్ది. మన ఎస్ఆర్బీసీ కన్నా సొరంగం ఇప్పటికీ ఆరు శవాలు లోపల ఉండిపోయినాయి, మరి దాన్ని ఏమి చేయలేక వదిలిపెట్టేశారు.
అవును,
కొన్నిసార్లు అంతే ఉంటాయి, అంటే సాంకేతికంగా మనకి అసాధ్యమైన పరిస్థితులు కొన్ని ఉంటాయి. అట్లాగే నిన్న యాక్ట్ ఆఫ్ గాడ్ ప్రకృతి ప్రకోపించినప్పుడు జరిగిన ప్రమాదంలో నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నించినా కూడా ప్రజలు హర్షించరండి. ఇప్పుడు ఏదైనా ప్రభుత్వ వైఫల్యం ఉంటే అంతవరకు ఓకే, కానీ నాకు రాజకీయ ప్రయోజనం కోసం ప్రతి శవంలోనూ నేను రాజకీయం చూస్తానంటే వాళ్ళు బటన్ ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కుతున్నారు.
Right, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.